హాయ్ హలో అండి, welcome back to our channel VR Cooking and vlogs. నేను మీ మోనిక. ఈరోజు మనం గుమ్మడికాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మా అత్తయ్య గారు ఎలా తయారు చేయాలో ఏంటో ఇప్పుడైతే ప్రాసెస్ చెప్తారు. దీనివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా మనం వంట చేస్తూ మాట్లాడుకుందాం. ముందైతే ప్రాసెస్ మొదలు పెట్టేద్దామా? చెప్పత్తా, ముందు ఏం చేయాలి?
స్టవ్
ఏంటి కామెడీయా? స్టవ్ వెలిగించాలంటండి, సెట్ వేసింది. ముందే అయితే ఇలా బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత బాండి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
నేను తాలింపు చేస్తాను. ఫోన్ దగ్గర తెచ్చుకుని
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఇందులో వెల్లుల్లిపాయలను అయితే తాలింపు వేసుకుంటున్నారు. ఇలా వెల్లుల్లిపాయలు అయితే మనకి తొక్క తీసుకొని ఒలుచుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో శనగపప్పు,
శనగపప్పు, చిన్నపప్పు కొంచెం తాలింపు ఎక్కువగానే ఉంటేనే బాగుంటుందమ్మా. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కరివేపాకు తర్వాత వేద్దాం.
చూసారు కదా, మనకి వేగిని మంచి వాసన వస్తుంది. తాలింపు వేగితేనే అసలు భలే ఉంటుంది కదండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి అండ్ అలాగే కరివేపాకు. చూసారు కదా, మనకి తాలింపు అనేది బాగా వేగిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలన్నమాట. ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకున్నట్టయితే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి.
పసుపు తీసుకుని ఇలా ఉల్లిపాయలు ముక్కలు మగ్గిపోయిన తర్వాత, ఇలా మగ్గిన తర్వాత గుమ్మడికాయలను అయితే వేసుకోవాలి. గుమ్మడికాయలు అయితే వేసుకోవాలి. గుమ్మడికాయ త్వరగానే మగ్గిపోద్దండి, ఎక్కువసేపు ఏం పట్టదు. లేత గుమ్మడికాయ అయితే అసలు నీళ్ళు లేకనే వండేయచ్చు.
మూత కొట్టేస్తే మగ్గ రావాలి. గుమ్మడికాయ తినడం వల్ల చాలా ఉపయోగం ఉంది. ఇది వరకు గుమ్మడికాయలు ఇంకా అసలు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరిగాయే కాదు. ఇటువంటి పన్నీర్లు మష్రూమ్స్ ఇవన్నీ పెడుతున్నారు. కానీ ఇదివరకు కంపల్సరీ గుమ్మడికాయ లేనిదే పెళ్ళిళ్ళే అయ్యేవి. పెళ్ళికి ఫంక్షన్ అంటే కంపల్సరీ ముద్దపప్పు, గుమ్మడికాయ పులుసు అవన్నీ పెట్టేవారు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇలాంటి ఫుడ్ అప్పుడప్పుడు పెడతా ఉన్నాను పిల్లలకు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే బాలింతలు పచ్చని చేసేవాళ్ళు బట్టి తినకండి. నాకు తెలిసినంత వరకు అంటారు ఇదివరకు పెట్టరు అనేవారు.
అంటే గుమ్మడికాయలో వాతం చేసే తత్వం ఉంటుందంటండి. అందుకనే గుమ్మడికాయ కర్రీని పచ్చం చేసే వాళ్ళకి కానీ బాలింతరాలకు కానీ పెట్టరంట, వాతం చేస్తుందని పెట్టరంటండి. సో పచ్చం చేసేవాళ్ళు కానీ బాలింతలు కానీ తినద్దు. అండ్ అలాగే వీటిలో మనకి ఎక్కువగా విటమిన్ ఏ అనేది మనకి బాగా లభిస్తుందండి. అందువల్ల మనకి కంటి సమస్యలు అనేవి ఎక్కువగా రాకుండా చూస్తుందంట. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి ఇలాంటి ఆహారం ఎక్కువగా పెట్టాలి. అంతేకాకుండా క్యాటరాక్ట్ ఆపరేషన్ వరకు వెళ్ళిన వాళ్ళకు కూడా, ఇది నేను విన్నదే, ఒక డాక్టర్ చెప్తేనే విన్నాను నేను, వీక్లీ ట్వైస్ అయినా ఈ గుమ్మడికాయ కర్రీ తీసుకోవడం వల్ల ఆ క్యాటరాక్ట్ ప్రాబ్లం అనేది తగ్గుతుందట. అంటే ఆపరేషన్ వరకు వెళ్ళిన ప్రాబ్లం కూడా మనకి మెడికేషన్ తో తగ్గుతుంది అని చెప్పి చెప్పారన్నమాట. సో గుమ్మడికాయ కర్రీలో చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి గుమ్మడికాయ తీసుకోవడం వల్ల. ఈ గుమ్మడికాయ తరచూ మనం తీసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో విటమిన్ ఏ ఉండటం వల్ల లంగ్స్, కిడ్నీస్ అండ్ అలాగే ప్రోస్టేట్ గ్లాండ్ కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఆ లేడీస్ కూడా పిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత పెడితే చాలా మంచిదంటండి. మా అత్తయ్య గారు చెప్పారు ఈ విషయం నాకు. సో ఇందులో మనకి గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలను పడేయకుండా శుభ్రంగా ఎండబెట్టి పైన తొక్క తీసి లోపల పప్పుని మన పిల్లలకి ఇచ్చినట్టయితే మనకి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ గా కూడా ఉంటుంది గుమ్మడి గింజలు. అవి పెట్టినట్టయితే అందులో మనకి హై కాల్షియం అండ్ పొటాషియం ఉండటం వల్ల హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కాల్షియం ఉండటం వల్ల పిల్లలందరికీ కూడా చాలా మంచిది అనమాట.
ఇదే కదా.
చూసారు కదా మనకి గుమ్మడికాయ వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా పెట్టాల్సిన కర్రీ అన్నమాట. ఖచ్చితంగా పెట్టండి. ఆ గింజలు, ఆ సీడ్స్ కూడా మీరు ఎక్కడ పడేయకుండా చక్కగా ఇంట్లోనే మొక్కలు పెంచుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే మొక్కలు కూడా వస్తాయి. గింజలు వేయడం వల్ల గింజలు వేసుకొని మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. మన ఇంట్లోనే చక్కగా ఎరువులు వేసి పెంచుకున్నట్టయితే అది ఇంకా హెల్తీ కదా మనకి. సో ఇది ఇందులో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళు తిన్నా కూడా చాలా మంచిది. క్యాన్సర్ లేని వాళ్ళు అంటే అందరూ తింటే ఏంటంటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం మనకి 90% వరకు తగ్గుతుందంటండి. సో దీని గురించి నేను చాలా రీసెర్చ్ చేసి మీ అందరికి ఇలాంటి వాల్యుబుల్ విషయాలన్నీ షేర్ చేయాలని అన్ని తెలుసుకొని మీకోసం చెప్తున్నాను అనమాట. సో ఈ కర్రీని కనీసం వీక్లీ వన్స్ అయినా దొరికినప్పుడు మన పిల్లలకి వండి పెడతాం, మన ఫ్యామిలీకి మన పిల్లలకి వండి పెట్టినట్టయితే వాళ్ళకి అంతో కొంత మన ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు అవుతాం అనమాట.
ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా మంచిదండి. అరుగుదలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అరుగుదల కూడా చాలా బాగుంటది, డైట్ బాగుంటుంది. కర్రీ కూడా పచ్చి కర్రీ తినేయచ్చండి, స్వీట్ వేసుకుంటున్నాం కనుక. అదే షుగర్ ఉన్న వాళ్ళు అక్కర్లేదంటే స్వీట్ ఇష్టం లేకపోతే మానేయచ్చు. స్వీట్ వేసుకున్న వాళ్ళు స్వీట్ వేసుకుంటేనే ఈ కర్రీ కొంచెం బాగుంటుంది నా ఉద్దేశం.
ఇదేంటంటే అత్తయ్య వాళ్ళు ఇందులో కొంచెం బెల్లం వేసి చేస్తారనమాట, ఇగురులాగా తీపిగా కొంచెం స్వీట్ స్వీట్ గా కారం కారంగా చాలా బాగుంటుంది. ఉత్తి కర్రీ కూడా మనం తినేయచ్చు, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. నేను ఈవినింగ్ టైం ఈ కర్రీ ఉన్నప్పుడు ఉత్తి కర్రీ ప్లేట్ వేసుకుని తినేస్తాను అనమాట, అంత ఇష్టం ఈ కర్రీ నాకు. ఇందులో మనకి కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. చాలా తక్కువగా ఉండటం వల్ల డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. సో ఇలా విడిగా కర్రీ చేసుకొని ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు బెల్లం స్టిక్ చేసి ఇట్లా కర్రీ లాగా కానీ లేదంటే ఏదైనా స్నాక్ లా చేసుకొని తినచ్చు మనం డైట్ చేసేవాళ్ళు. దాని తర్వాత ఇందులో ఉన్న ఫైబర్ కంటెంట్ వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో రెగ్యులర్ గా మన డైట్ లో యాడ్ చేసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ వెజిటేబుల్ అనమాట ఈ పంప్కిన్. సో మేమైతే బెల్లం వేసుకొని చేసుకుంటున్నాం అండి, చాలా బాగుంటుంది. రైస్ లో కానీ మనకి చపాతీలో కానీ చాలా బాగుంటుంది.
ఇంకా
ఇది గరిటె పెట్టి కలిపితే మనకి గుమ్మడికాయ ముక్కలన్నీ చెదిరిపోతాయి అని చెప్పేసి ఇలా కలుపుతారనమాట అత్తయ్య గారు వాళ్ళు. గుమ్మడికాయ ముక్కలు చాలా త్వరగా ఉడుకుతుంది. సో అదంతా ముక్క ముక్కలా ఉండకుండా గుజ్జులా అయిపోతుంది అనమాట అని ఇలా కలుపుతున్నాం అనమాట అండి. అదండి విషయం. ఇన్ని లాభాలు ఉన్న ఈ కూరగాయని మనం ఏమాత్రం మిస్ చేయకుండా అట్లీస్ట్ వీక్లీ వన్స్ చేసుకొని తిందాం. ఇది కర్రీనే కాకుండా దప్పలం పెడతారనమాట ముద్దపప్పు కాంబినేషన్ తో, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా నాకు one of the most favourite vegetables లో గుమ్మడికాయ ఒకటి, చాలా బాగుంటుంది. ఈసారి గుమ్మడికాయ తీసుకొచ్చినప్పుడు మీకు దప్పలం చేసి చూపిస్తాను అనమాట ముద్దపప్పు కాంబినేషన్ తో, సూపర్ ఉంటుంది.
ఈసారి అది చూద్దాం. మనం బెల్లం వేసుకోకపోయినా మనకి ఈ గుమ్మడికాయలోనే సహజంగా కొంత స్వీట్నెస్ ఉంటుంది. ఆ స్వీట్నెస్ సరిపోతుంది అనుకున్న వాళ్ళు బెల్లం స్కిప్ చేసేయచ్చు, హ్యాపీ. ఓకే, ఇప్పుడైతే గుమ్మడికాయ ముక్కలు మగ్గాలి. మగ్గిన తర్వాత ఏం చేయాలి అనేది చెప్తాను. మనకు గుమ్మడికాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి.
ఇలా
ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుంటున్నారు.
వేసాను.
పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండింటిని ఎక్కువగానే వేసుకున్నాం కాబట్టి కారం సరిపడా చూసి వేసుకుంటే సరిపోతుంది అంటండి. కొంచెం తక్కువగానే పడుతుంది.
ఇప్పుడు కొంచెం కారం వేసినప్పుడు కొంచెం నీళ్ళు వేస్తాను. అంటే పెద్దగా వాటర్ రాలేదు కనుక నీళ్ళు వేస్తున్నాను.
మామూలుగా గుమ్మడికాయల నుంచి సహజంగా వాటర్ వస్తాయండి, లేతకాయ అయితే బాగా వస్తాయి. సో ఇందులోంచి పెద్దగా రాలేదు, అందుకనే కొద్దిగా వాటర్ వేశారనమాట.
ఉప్పు వేస్తుంది. తొక్క కూడా తీయక్కర్లేదండి గుమ్మడికాయకి. గుమ్మడికాయకి తొక్క తీయక్కల, మామూలుగా ఎలాగా అలాగా తొక్క తీయకుండా వండితేనే ఇది బాగుంటుంది. ముక్క ముక్కల్లా ఉంటుంది, లేకపోతే కర్రీ పసుపు తొక్క సహా తినేయచ్చు.
సో చూసారు కదా, మనకి గుమ్మడికాయలో లోపల పల్పు, సీడ్స్, తొక్క ఏది వేసేయకుండా అన్నిటినీ తినచ్చు అనమాట. తొక్క కూడా పీల్ ఆఫ్ చేసి మనం పాడేయని అవసరం లేదు. మేమైతే తొక్కతోనే కట్ చేసాం, మీకు కనిపిస్తూనే ఉండి ఉంటుంది. అది కొంచెం చూసారు కదా, మేము తొక్కతోనే కట్ చేసాం అనమాట.
తీపి తెలిసినట్టుంటేనే కూర బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే మానేసేయండి, బెల్లం వేస్తే. కాకపోతే బెల్లం వేసి చూడండి ఒకసారి, బెల్లం లేకుండా ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది అది ఏంటో. చెప్పండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ. కట్టవు కష్టంగా ఏం చేయక్కర్లేదు, చాలా ఫాస్ట్గానే వండుకోవచ్చు. చపాతీకి అటు కూడా బాగుంటుంది. చపాతీ తినేవాళ్ళు అయితే చపాతీ కూడా బాగుంటుంది.
ఇలా బెల్లం కరిగిపోయి కొంచెం వాటర్ పోతే స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది.
చూసామమ్మా, ఇది కూర అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత ఉడికితే ఆ స్వీట్ అది ముక్కకు బట్టి బాగుంటుంది అనమాట. బెల్లం, ఉప్పు, కారం అన్ని పట్టి ముక్క కూడా టేస్ట్ బాగుంటుంది, తినడానికి బాగుంటుంది మనకి. కొంచెం నీరంతా ఎగిరిపోయి కొంచెం నూనె అది తేలితే మనకి కూర చూడటానికి బాగుంటుంది, తిన్నప్పుడు కూడా బాగుంటుంది. చూడమ్మా, సరిపోయింది అన్ని సరిపోయినాయి సార్.
నీట్గా సాల్ట్ పడుతుంది అంటే తీపి కారం అన్ని సరిపోయినాయి, కొద్దిగా సాల్ట్ పడుతుంది. అదే సరే,
కొంచెం వాటర్ అనేది తీసుకొని వేసుకోవచ్చు.
కొద్దిగా వాటర్ కానీ చూసుకొని వేసుకుంటే మనకి సాల్ట్ కూడా త్వరగా కలిగిపోతుంది అనమాట. ఎక్కువ కలపక్కర్లేదు, కూర ఎక్కువ డిస్టర్బ్ అవ్వదు. నేను హ్యాండ్ వాష్ చేస్తాను.
ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకొని ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసినట్టయితే మనకి కర్రీ ఉడికిపోయినట్టేనండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ అయితే చూసి మీకు రివ్యూ ఇచ్చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోని లైక్ చేయండి.
ఈరోజు కర్రీకి అయితే రివ్యూ మా మామయ్య గారు ఇస్తారు చూసి. ఇదిగోండి అత్తయ్య గారు వడ్డిస్తున్నారు. ఎలా ఉందో చెప్పండి మామయ్య గారండి తిని.
ఏం బాగుంది, ఉన్నట్టే ఉంది కూర. మా అమ్మ ఇలాగే ఉండేది కూర. ఇప్పుడు మళ్ళీ నువ్వు వండావు, అంత బాగుంది కూర. అర్థమైందా? చాలా బాగుందమ్మా కూర. ఉప్పు కారం అన్ని సరిపోయినాయి, చక్కగా ఉంది కూర. ఎంత చక్కగా వండావమ్మా, బాగుంది. మీరు తినండి.